హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. మనం ఈరోజు ఏం మాట్లాడుకుంటున్నాము అంటే ఏపీ డిఎస్సికి, ఏపీ హైకోర్టుకి, ఆర్ఆర్బి ఎన్టీపీసీకి, ఆర్ఆర్బి గ్రూప్ డికి, ఎస్ఐకి, సో మనకి కానిస్టేబుల్కి, సో అంటే సో AP DSC వారికి, A P high court, R R B N T P C, R R B group D, S I, so మనకి కానిస్టేబుల్ వారికి జనరల్ జీకే అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎవరికైనా కామన్గా ఉంటుంది. సో ముఖ్యంగా వీళ్ళకైతే ఈ జనరల్ జీకే అనేది ఉండడం జరుగుతుంది. డిఎస్సిలో అయితే టెన్ క్వశ్చన్స్ వస్తాయి, ఫైవ్ మార్క్స్. సో కీలక పాత్ర అన్నమాట డిఎస్సి వాళ్ళకి రాసే వాళ్ళకి. సో హైకోర్టు వాళ్ళకి ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. సో చాలా చాలా జాగ్రత్తగా వీటిని చేసుకోగలగాలి. R R B group D and N T P C కూడా ఫార్టీ క్వశ్చన్స్ వస్తుంటాయి. సో ఎస్ఐ మన కానిస్టేబుల్లో so five to ten questions వస్తుంటాయి. అందులో భాగంగా ఈరోజు మనం మాట్లాడుకుంటున్న అంశం ఏమిటి అంటే క్రీడలు ఆటగాళ్ల సంఖ్య. సో ఒక క్రీడ ఉంది, ఆ క్రీడల్లో ఎంతమంది ఆటగాళ్ళు ఆడతారు, క్రీడలు ఆటగాళ్ళ సంఖ్య గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రీడ ఏమిటి అంటే బాక్సింగ్ అనే క్రీడ, మరియు బిలియర్డ్స్, ఈ బిలియర్డ్స్ అనే క్రీడ, స్నూకర్ అనే క్రీడ, చెస్ అనే దాంట్లో అంటే బాక్సింగ్ కావచ్చు, బిలియర్ ఈ యొక్క బిలియార్డ్స్ కావచ్చు, మరి స్నూకర్ కావచ్చు, చెస్ కావచ్చు. దీని అన్నిట్లో బాక్సింగ్లో అయినా ఒక్కరే ఆడతారు, మరియు బిలియార్డ్స్ ఈ యొక్క బిలియర్డ్స్లో కూడా ఒక్కరే ఆడతారు, స్నూకర్లో కూడా ఒక్కరే ఆడతారు, చెస్లో కూడా ఒక్కరే ఆడతారు. అంటే ఒక్కొక్క వ్యక్తే సో మనకి పోటీ చేసేటి ఏమున్నాయంటే బాక్సింగు, బిలియర్డ్స్, స్నూకరు, చెస్. అయితే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్గా Bobby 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 code చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. వన్స్ ఒక్కసారి చూడాలి జాగ్రత్తగా. బాబీ స్నూ తాగుతూ స్నూ తాగుతూ చెస్ చెస్ ఒక్కడే ఆగుతూ ఆడుతున్నాడు, చెస్ ఒక్కడే ఆడుతున్నాడు. సో పేరేం పేరు? బాబీ. బాబీ స్నూ తాగుతూ స్నూ తాగుతూ చెస్ ఒక్కడే ఆడుతున్నాడు. బ అనగా బాక్సింగు, బి అనగా బిలియర్డ్స్, స్నూ అనగా స్నూక్నర్స్, సో చెస్ అనగా చెస్. ఒక్కడే ఆడుతున్నాడు. ఒక్కసారి చూడు, ఒక్కసారి గమనించు. సో బాక్సింగ్ ఒక్కడే ఆడతాడు, బిలియర్డ్స్ ఒక్కడే ఆడతాడు, స్నూకర్ ఒక్కడే ఆడతాడు, చెస్ ఒకడే ఆడతాడు. సో వన్స్ అగైన్ ఒక్కసారి గమనించు, ఇక్కడ గమనించు. సో చాలా జాగ్రత్తగా బాబీ స్నూ, సో స్నూ తాగుతూ సో చెస్ ఆడుతున్నాడు ఒక్కడే. రైట్, క్లియర్గా. నెక్స్ట్ వన్ జాగ్రత్తగా గమనించుకోవాలి. బాస్కెట్ బాల్ ఐదుగురు ఆడతారు. ఎంతమంది ఆడతారు బాస్కెట్ బాల్? ఐదుగురు ఆడడం జరుగుతుంది. వాలీబాల్ సో ఆరుగురు ఆడతారు. పోలో నలుగురు ఆడతారు. ఎన్నోసార్లు అడిగాడు, వాలీబాల్ ఎంతమంది ఆడతారు, బాస్కెట్ బాల్ ఎంతమంది ఆడతారు, పోలో ఎంతమంది ఆడతారు? సో తెలిసిపోయింది, బాస్కెట్ బాల్ ఐదు, వాలీబాల్ ఆరు, పోలో నలుగురు. ఎలా గుర్తుపెట్టుకోవాలా? కోడింగ్ విధానంలో చూడండి. మన ఆర్విఎస్ రెడ్డి సార్ అంటే నేనే ఈ కోడింగ్ విధానం మనమే తయారు చేశాం. ఎక్కడా కూడా కోడింగ్ విధానం ఉండదు. ఈ లెవెల్ ఆఫ్ కోడింగ్ విధానం ఒక్కసారి గమనించండి. సో అందుకే మన హెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని ఇటువంటి మోర్ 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 వీడియోస్ని నేను ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. బాస్కెట్ బాల్ని ఒక్కసారి చూడు. బా ఒక అక్షరం, స్కే ఒక అక్షరం, ట ఒక అక్షరం, బా ఇంకొక అక్షరం, ల. అంటే బాస్కెట్ బాల్ని తెలుగులో రాసి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు అక్షరాల కలయిక కాబట్టి ఐదు అనేది అవుతుంది బాస్కెట్ బాల్. ఎంతమంది ఆడతారు? ఐదుగురు ఆడతారు బాస్కెట్ బాల్. ఇంకెక్కడా కూడాను అధైర్యపడకూడదు. బాస్కెట్ బాల్ అంటేనే ఏం చేయాలా, తెలుగులో రాసుకోవాలా, ఏం చేయాలా. నెక్స్ట్ వన్, సో వాలీబాల్. వాలీబాల్ని ఇంగ్లీష్లో రాయి. సో విఏఎల్ఎల్ఈవై, ఎన్ని అక్షరాలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. నీకు తెలివి మనము మనసు పెట్టి ఒక్కసారి గమనిస్తే అది ఏదైనా ఈజీగా మనం నేర్చుకోవచ్చండి. సో ఎంతో కష్టపడి నేర్చుకో, వాలీబాల్ ఆరు, వాలీబాల్ ఆరు అంటుంటాడు, అది వెళ్ళిపోతూ ఉంటుంది. సో కాబట్టి ఒక్కసారి మనసుతో ఆలోచించు, కంటితో చూడు, సో మెమరీని ఉపయోగించు, ఈజీగా ఉంటుంది. వాలీబాల్ ఎంతమంది ఆడతారు? ఆరుగురు ఆడతారు. వాలీబాల్, సో విఏఎల్ఎల్వై వాలి. ఈ వాలి అనే దాంట్లో మనకి ఆరు అక్షరాలు ఉన్నాయి కాబట్టి మనం ఆరు. పోలో, పోలో నలుగురు, పిఓఎల్ఓ పోలో నాలుగు అక్షరాలు ఇంగ్లీష్లో రాస్తే కాబట్టి నలుగురు ఆడతారు. Simple coding. ఇటువంటి కోడింగ్ విధానం కావాలంటే మన హెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో సో యాప్ లింక్ ఉంటుంది, మరియు టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, సో యూట్యూబ్ లింక్ యొక్క మనకి అదేవిధంగా వాట్సాప్ సంబంధించినది ఉంటుంది, వాటిలో జాయిన్ అవ్వండి. సో మరిన్ని అప్డేట్స్తో కరెంట్ అఫైర్స్ మెటీరియల్ అన్నీ కూడా ఫ్రీగా అవైలబిలిటీగా ఉంటాయి. రైట్, నెక్స్ట్ చూడండి, ఫుట్బాల్ ఎంతమంది ఆడతారు? పదకొండు మంది. క్రికెట్ పదకొండు మంది. హాకీ పదకొండు మంది. Football, cricket, hockey. So ఇప్పుడు చూడండి, ఫుట్బాల్ అంటున్నా. ఫుట్బాల్, ఫుట్బాల్లో చాలా జాగ్రత్తగా ఫుట్ ట ఇట్టులో రెండు రెండు ఒకట్లు కనబడతాయి, బాల్లో రెండు ఒకట్లు. అలా కాదనుకున్నాం, పిఈ యొక్క ఫిఓ టీ ఫుట్ బిఏఎల్ఎల్ఏ బాల్, బాల్ అని రాస్తావు. ఇక్కడ చూసుకోగలగాలి, రెండు ఒకట్లు కనబడుతున్నాయి బాల్లో. క్రికెట్, క్రికెట్ బాల్ అని రాస్తావు, క్రికెట్ బాల్ అని రాస్తావు, క్రికెట్ బాల్ అని రాస్తావు, రెండు ఒకట్లు. హాకీ, హాకీ బాల్ అని రాస్తావు. హాకీ, హాకీ ఆడేటప్పుడు కూడా స్టిక్తో బాల్ అంటావు. లేదా హాకీలో గమనించుకో ఇక్కడే, సో హెచ్లో రెండు ఒకట్లు ఉన్నాయి, ఇదొకటి ఇదొకటి. లేదా వై, వైలో హాకీ చివరి అక్షరంలో ఏడ ఒకటి ఏడ ఒకటి, కాబట్టి పదకొండు అక్షరాలు. లేదా హాకీలో కే ఉంది, కే ఎట్లా రాస్తున్నావు, ఏడ కూడా రెండు అక్షరాలు. నువ్వు ఎలా ఈ యొక్క మనకి అంటే రెండు కొమ్ముల్లాగా ఉంది. ఇక్కడ చూసుకోండి, ఇదొకటి ఇదొకటి, కాబట్టి పదకొండు అని గుర్తుపెట్టుకోవచ్చు. హాకీలో హెచ్లో రెండు ఒకట్లు కనబడుతున్నాయి, వైలో రెండు ఒకట్లు కనబడుతున్నాయి, సో కేలో రెండు ఒకట్లు కనబడుతున్నాయి. నీకు ఎలా కావాలన్నా గుర్తుపెట్టుకోవచ్చు. క్రికెట్లో ట ట్లో చివరిలో రెండు ఒకట్లు కనబడుతున్నాయి. లేదా క్రికెట్ బాల్ అంటావు కాబట్టి బాల్ బిఏఎల్ఎల్ లాస్ట్లో రెండు ఎల్లు ఉన్నాయి కాబట్టి రెండు ఒకట్లుగా గుర్తుపెట్టుకోవచ్చు. సింపుల్గా లాజిక్స్తో ఉపయోగించుకుంటే ఈజీగా ఆన్సర్ చేయవచ్చండి. నెక్స్ట్ చూడండి, కబడ్డీ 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 అంటాం కదా. కబడ్డీని ఏడు మంది ఆడతారు, వాటర్ పోలోని ఏడు మంది ఆడతారు, నెట్ బాల్ని ఏడు మంది ఆడతారు. చూడండి, కబడ్డీ కేఏ బిఏ డిడిఐ కబడ్డీ ఎన్ని అక్షరాలు? ఏడు అక్షరాలు. గమనించు మిత్రులారా, ఎప్పటికీ మర్చిపోవు, ఒక్క మార్కు కూడా నీ లైఫ్ చేంజ్ అయిపోతుంది. కబడ్డీని తెలుగులో ఉన్న కబడ్డీని ఇంగ్లీష్లోకి రాసా, ఏడు అక్షరాలు. రైట్, వాటర్ పోలో, వాటర్ని ఇంగ్లీష్లో రాసి పోలోని సో గుర్తుపెట్టుకోవాలి, తెలుగులోనే రాసా. వాటర్ ఐదు అక్షరాలు, పోలో రెండు అక్షరాలు, మొత్తం కలిపితే ఏడు అక్షరాలు వాటర్ పోలో. మామూలుగా పోలో అయితే పోలో అయితే పోలో తెలుగులో రాసా, సో మనకి పోలో ఇంగ్లీష్లో రాసా. సో పోలో అయితే నలుగురే ఆడతారు, వాటర్ పోలోనైతే డబ్ల్యూఏటిఆర్ వాటర్ ఐదు అక్షరాలు, పోలో రెండు అక్షరాలు, ఏడు మంది ఆడతారు, గుర్తుపెట్టుకోవాలి. నెట్ బాల్, నెట్ బాల్ అనేది ఏడు మంది ఆడతారు. నెట్ బాల్ జాగ్రత్తగా N E T net B A L L ball, net ball వచ్చేసి ఏడుగురు. సో చాలా జాగ్రత్తగా నేను చెప్తున్న ఈ మెమరీ ట్రిక్స్ని చాలా జాగ్రత్తగా గమనించుకొని ఆన్సర్ చేసుకోవచ్చు. ఈజీగా ఎగ్జామ్ ఓరియంట్ నందు ఈజీగా జాబ్ తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒక్కసారి చూడండి, బేస్ బాల్, బేస్ బాల్ తొమ్మిది తొమ్మిది, బ్రిడ్జ్ ఇద్దరు ఆడతారు, బ్రిడ్జ్ ఆట ఇద్దరు ఆడడం జరుగుతుంది, బ్రిడ్జ్ ఇద్దరు ఆడతారు. చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు. బేస్ బాల్, నెట్ బాల్ అయితే ఏడుగురు, బేస్ బాల్ అయితే తొమ్మిది మంది. చూడండి, బేస్ బాల్లో బే, బేలో చూడు బే తెలుగు అట్లేగా రాసిన బే తొమ్మిది కనబడుతుంది. ఏడు కూడా బాల్లో కూడా ఇలా కనబడుతుంది తొమ్మిది. ఇది గుర్తుపెట్టుకో. బేస్ బాల్లో బే రాసిన పాటనే ఇదో ఇట్లా రాస్తావు కదా, ఇదో ఇన్నే తొమ్మిది ఉంది, తొమ్మిది. బిడ్జ్, బిడ్జ్ రెండు అక్షరాలు, ఒకటి రెండు, కాబట్టి రెండు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. లాస్ట్గా ఫైనల్గా చూసుకో, టేబుల్ టెన్నిస్ మరియు బ్యాడ్మింటన్, లాన్ టెన్నిస్. ఈ టెన్నిస్ బ్యాడ్మింటన్ ఒకరు లేదా ఇద్దరు ఆడతారండి. ఎక్కువ మంది ఆడేది స్నేక్ బోట్, నలభై మంది ఆడతారండి స్నేక్ బోట్ని. సో ఈ నలభై మంది ఆడడం జరుగుతుంది. ఒక్కసారి రీకాల్ చేస్తాను, ఒక్కసారి ఎలా గుర్తుపెట్టుకోవాలి, సో జాగ్రత్తగా గమనించుకోండి. క్రీడలు మరియు ఆటగాళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చెప్తున్నాను చూడండి. Boxing, billiards, snooker, chess. Bobby స్నూ తాగుతూ చెస్ ఆడాడు ఒక్కడే, ఒక్కరే ఇది వీటన్నిటికీ. రైట్, సింపుల్గా చెప్పుకుంటున్నాం. ఈ యొక్క బాస్కెట్బాల్, వాలీబాల్, పోలో. బాస్కెట్బాల్ని ఎలా రాసుకున్నానంటే తెలుగులోనే రాసుకున్న ఐదు అక్షరాలు వస్తాయి. సో వాలీబాల్ని ఎక్కడ రాసుకున్నానంటే వాలి రాసుకున్న ఆరు అక్షరాలు వస్తాయి. పోలో, సో మనకి ఇంగ్లీష్లో రాసుకున్న పిఓఎల్ఓ అని పోలో నాలుగు అక్షరాలు వస్తాయి. రైట్, క్లియర్గా డన్. సో చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. Football, cricket, hockey. ఫుట్బాల్లో లాస్ట్లో ఫుట్, ఫుట్ బాల్ ఎట్లయినా తీసుకో, లేదా ఫుట్బాల్ అని రాసి సో బాల్లో రెండు ఒకట్లు ఉన్నాయి. క్రికెట్ లో రెండు ఒకట్లు ఉన్నాయి, లేదా క్రికెట్ బాల్ అంటాం, రెండు లాస్ట్లో రెండు ఒకట్లు ఉంటాయి. హాకీ హెచ్లో ఫస్ట్ అక్షరంలోనే, లేదా వైలో కేలో ఎక్కడ చూసినా కూడా మీకు సో పదకొండే కనబడుతూ ఉంటుంది. రైట్, చాలా జాగ్రత్తగా పదకొండు మంది ఆటగాళ్ళు. బేస్బాల్, బేస్బాల్ని తొమ్మిది మంది, బే ఫస్ట్లోనే తొమ్మిది కనబడుతుంది. బిడ్జ్, బిడ్జ్ అంటేనే ఇద్దరు, సో ఇద్దరు రెండు అక్షరాలు కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా టేబుల్ టెన్నిస్ మరియు బ్యాడ్మింటన్, లాన్ టెన్నిస్ ఒకరే లేదా ఇద్దరు ఆడతారు. డబుల్స్ ఆడొచ్చు, సింగిల్స్ ఆడొచ్చు, ఎక్కువ మంది స్నేక్ బోట్ ఆడతారు. ఇటువంటి వీడియోస్ అనేది చాలా సింపుల్ లాజిక్తో జనరల్ జీకే అనేది మీకు చెప్పడం జరుగుతుంది. సో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని సో మీరందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి, సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన హెచ్ఆర్ ఇన్స్టిట్యూట్ యూట్యూబ్ ఛానల్ని. ఖచ్చితంగా విత్ ట్రిక్స్తో, విత్ తక్కువ టైంలో ఎలా గుర్తుపెట్టుకోవాలనో సో ఎంసీక్యూస్ ఫార్మేట్లో అన్ని రంగాలలో ఆరి తినిందే సో మన HR institute YouTube channel. So నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని, మీరు మర్చిపోవద్దు స్టూడెంట్స్ కోసం. సో మన అన్ని సింపుల్ సింపుల్ ట్రిక్స్తో ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఇటువంటి విధానాన్ని తీసుకురారు. Thank you, all the best.